ఈ రోజు మరి ఇక్కడికి రుక్మి, rukhmini అన్న అయినటువంటి రుక్మి ఎందుకు వచ్చాడు, అతనికి ఏం జరిగింది, ఆ తర్వాత ఉలూక సందేశం, అసలు ఉలూకుడు ఎవరు, ఆయన ఏ సందేశం తీసుకొచ్చాడు, ఈ రోజు ఎపిసోడ్లో మనం చూద్దాం. సో ఇప్పుడు వీళ్ళు కురుక్షేత్రంలో ఉన్నారు కదా, వీళ్ళ దగ్గరికి రుక్మిణీదేవి అన్న అయినటువంటి రుక్మి వస్తాడు. రుక్మి గురించి తెలుసు కదా, ఎంత గర్వపోతో రుక్మి, సాక్షాత్ రుక్మిణీదేవికి అన్న అయినా కూడా గర్వానికి ప్రతీక. రుక్మిణిని ఏ విధంగా అవమానించాడో, రుక్మిణీదేవిని ఏ విధంగా తీసుకొచ్చాడో శ్రీకృష్ణ పరమాత్మ అది మనకు తెలుసు కదా. సో ఇప్పుడు రుక్మి ఏం చేస్తాడంటే పిలువని పేరంటానికి వచ్చినట్టు కురుక్షేత్రానికి వస్తాడు. వచ్చి నేరుగా పాండవులు ఉన్న దగ్గరికి వెళ్ళిపోతాడు. అయితే మొత్తానికి మూడు దివ్య ధనుస్సులు ఉంటాయి, శార్ఙము, గాండీవము, విజయము. ఇందులో విజయం అనేటువంటి ధనుస్సు రుక్మి దగ్గర ఉంటుంది. సో ఇప్పుడు ఈ రుక్మి పాండవుల దగ్గరికి వచ్చి పాండవుల దగ్గర రాగానే ధర్మరాజు ఎంతో సవినయంగా ఆయనను ఆహ్వానిస్తాడు. ఆయనకు చేయాల్సినటువంటి మర్యాదలన్నీ చేసి ఆయనను కూర్చోబెడతాడు. కూర్చోబెట్టి అందరూ కూర్చున్న తర్వాత ఒక్కసారి కృష్ణుని వైపు చూస్తాడు. చూడగానే కృష్ణుడు ఆ రోజు చేసిన అవమానం అంతా గుర్తొస్తుంది. ఆయన కూడా సరే అని అనుకొని ఒక్కసారి arjuna డి వైపు తిరిగి ఇలా మాట్లాడుతుంటాడు. ఏమో ఈ arjuna, అటువైపు పదకొండు లక్షల సైన్యం ఉంది, భీష్ముడు ఉన్నాడు, ద్రోణుడు ఉన్నాడు, karna ఉన్నాడని నీకేమైనా భయం వేస్తుందా అని, నీకు భయం వేస్తే చెప్పు, నేనున్నాను నీకు సాయం చేయడానికి అంటాడు. దానికి arjuna ఏమంటాడంటే, అయ్య బాబోయ్ రుక్మి, నేను నిజంగా భయపడిపోతున్నాను, వణికిపోతున్నాను. అయినా నిజమే కదా, ఆ రోజు గంధర్వులతో యుద్ధం జరిగినప్పుడు కానీ, ఆ తర్వాత విరాటరాజు సమయంలో ఆవుల్ని మళ్లించేటప్పుడు కానీ నువ్వే నువ్వే ఉండాల్సింది, ఏదో నేను ఒంటెద్దులాగా ఏదో చేశాను కానీ నువ్వైతే ఉండాల్సిందో, నీ అంత మొనగాడినైతే నేను కాదు అంటాడు. అనేసి మళ్ళీ అంటే వెటకారంగా మాట్లాడుతుంటాడు ఇక్కడ arjuna. ఆ తర్వాత మళ్ళీ ఒక చిన్న నవ్వు నవ్వి, సరేలే ఈసారి అయితే మీ బావ కృష్ణుడు ఉన్నాడు కదా, ఆయన ఉంటే నేను పద్నాలుగు లోకాలను కూడా జయించగలను, అయినప్పటికీ కూడా మేము గెలవలేకపోతున్నాము, అయ్యో కుర్రో ముర్రో మమ్మల్ని కాపాడు అని నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు వచ్చి సాయం చేద్దులేవోయ్, ఇప్పుడైతే వద్దులే అంటాడు. అంటే ఇంకా వచ్చిన దారిన వెళ్ళు, నీ సాయం గీయం మాకు అవసరం లేదు అన్నట్టుగా మాట్లాడతాడు arjuna. ఈ మాట వినగానే రుక్మికి చిర్రెత్తుకొని వస్తుంది. ఆహా పాండవులు ఇంతకున్నారా అని చెప్పేసి సుర్రు ముర్రు అనుకు దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళిపోతాడు. అసలే దుర్యోధనుడు అహంకారి, ఇంత అంతకు మించిన అహంకారి రుక్మి. వీళ్ళిద్దరి దగ్గర మాటలు ఎలా ఉంటాయంటే, రుక్మి వచ్చేసి దుర్యోధన నువ్వేమీ భయపడకు, నీకు అంటే అటు సైడు పాండవులు ఉన్నారు, కృష్ణుడు ఉన్నాడని నువ్వేమో అనుకుంటున్నావేమో, నేనున్నాను నీకు, నీకేం సాయం కావాలంటే చెప్పు అంటాడు. ఆ మాటలు అనేసరికి దుర్యోధనుడు చిర్రెత్తుకొస్తుంది. వెంటనే దుర్యోధనుడు అంటాడు, నాకు నీ సాయం గీయం అవసరం లేదు, నువ్వు వెళ్ళు అంటాడు. సో ఆ రకంగా ఇటు తటస్థంగా ఉండడం వల్ల బలరాముడు, ఇద్దరు వద్దనడం వల్ల రుక్మి, వీళ్ళిద్దరూ మాత్రమే మహాభారత యుద్ధంలో పాల్గొని రాజులు. మిగిలిన వాళ్ళందరూ ఇటు పాండవుల వైపు ఉన్నారు, అటు కౌరవుల వైపు ఉన్నారు.